మరో 10 ఏళ్ళు మేమే ఉంటాం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఓట్ల ముందు జోలే పట్టుకొని వచ్చేటోళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. జోల్లో బిచ్చం పడగానే దొరకకుండా పోతారు. మా ఏడాది పాలన చూస్తే భవిష్యత్తులో ఏం చేస్తామో మీకే తెలుస్తుంది. అవగాహన లేకపోతే నిర్ణయాలు లోపభూయిష్టంగా ఉంటాయి. మేము కౌలు రైతులకు 500 బోనస్ ఇస్తున్నాం, 2 లక్షల రుణమాఫీ చేసినాం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసినాం. స్వతంత్ర భారతదేశంలో ఏడాదిలో మా లెక్క 50,000 కంటే ఎక్కువ ఉద్యోగాలు ఎవరు ఇయ్యలే. డిఎస్సి గ్రూప్ 1 అభ్యర్థులవి కృత్రిమ ఆందోళనలు. ఇక ప్రభుత్వాన్ని బదనాం చేసేటోళ్లకు కర్రుతో వాత పెట్టాలి. ఆరోగ్య ఉత్సవాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వాస్తవంగా ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు, ఈడ 2 లక్షల రుణమాఫీ చేసామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. సరే, ఇప్పుడు మేం చెప్తే ఏమంటావు నువ్వు? వేరే పార్టీలతోటి కలుపుతావు, ఇతర ప్రతిపక్షాలు ఏవైతున్నాయో వాటితో కలుపుతావు. మరి ఇక్కడ ఒక రైతు అంటున్నాడు కదా, నాకు ఏది రుణమాఫీ చేయలే అని రైతే చెప్తున్నాడు. మరి ఆయనకు నువ్వేం సమాధానం చెప్తావు? ఇప్పుడు ఈయన ఏ పార్టీ అయినా మళ్ళీ ఈయన కూడా పార్టీకి అంటే కలిపావు.
90 ఒక్కడికి కట్టినా
ఇగో
రుణమాఫీ రాలేదు. 2 లక్షలు కూడా మిగతా ఉన్నాయి కూడా ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకుని కట్టం మాఫీ చేయాలి. మట్టపల్లి మండల సంఘంలో డైరెక్టర్ నేను ఈ రైతుల తరఫున స్పష్టంగా మాట్లాడుతున్నా. ఇది మాత్రం ఖచ్చితంగా చేసి తీరితేనే మనకేమన్నా మళ్ళీ అవకాశం ఉంటుంది, లేకపోతే ఇబ్బందులే. ఒక గ్రామ పంచాయతీ కూడా వచ్చే అవకాశం ఉండదు. ఆ రైతులనే ఇట్లా కొడితే ఎట్లా పాడైంది? రైతులు కొట్టొద్దు, రైతులు చూసుకోవాలి. రైతులు చూసుకున్నప్పుడు అందరికి అన్నం చేయి రోడ్లకు పోద్ది. 2 సార్లు అయిన వాళ్ళకే 2 సార్లు అయినాయి, ఇంతవరకు కాని వాళ్ళకి అసలు కాలేదు. ఇది కరెక్ట్ లేదు గవర్నమెంట్ కి.
ఏమంటున్నాడు, రుణమాఫీ చాలామందికి కాలేదు, అయిందని చెప్పకని చెప్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉంటాయో దాంట్లో ఖచ్చితంగా మేము బుద్ధి చెప్తామని చెప్తున్నాడు. ఇట్లా మాట్లాడక రేవంత్ రెడ్డి అని స్వయాన ఈయననైతే వాస్తవంగా రైతే కదా, వెనుక వడ్లు కూడా కనబడుతున్నాయి.
రుణమాఫీ రాలేదు.
మరి ఈయన ఆ 2 5,000 500 1000 ఇస్తే మాట్లాడిండు ఆయన. ఎవరు మాట్లాడినా కూడా డబ్బులతోటి ముడిపెట్టుడు, ప్రతిపక్షాలకు అంటగట్టుడు, ఇదే పని. దాంతో మించి అయితే ఇక ఏం లేదు. ఇక 10 నెలల్లో అద్భుతాలు జరుగుతాయట, అద్భుతాలు జరుగుతాయా
10 నెలల్లోనే అద్భుతాలు జరుగుతాయా? 10 నెలల్లో చేయని పని ఏదైనా ఉందా?
ఈయన అన్నాడు. మరి ఆ ఎలక్షన్లో ఏమన్నాడు? ఎలక్షన్లో ఏమన్నాడు? 10 నెలల్లో అద్భుతాలు జరుగుతున్నాయని మనిషి ఎలక్షన్లలో 100 రోజులలోనే ఆ ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని ఎందుకు అన్నాడు? అంటే జనాలంతా నువ్వు ఎట్లా చెప్తే అట్లా నమ్మి నీకు ఓట్లేస్తారు అనుకుంటున్నావా? 10 ఏళ్ళు ఇంకా మేము అధికారంలో ఉంటా అంటున్నావు, సంవత్సరంలో ఏం చేసినావో చూపెట్టడం అంటే లేదు, లెక్కలేదు. నీ మంత్రులు రకంగా చెప్తారు, నువ్వో రకంగా చెప్తావు, నీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలో రకంగా చెప్తారు, దానికే చక్కగా లేదు. ఇప్పుడు ఏం మాట్లాడుతావు దీని మీద? ఒక రైతు అడుగుతున్న రైతుకి ఏం సమాధానం చెప్తావు? 2 లక్షల లోపు రుణమాఫీ చేసినామని అయితే నువ్వు కళాకాండిగా చెప్తున్నావు కదా స్టేజ్ల మీద, రైతన్న పండుగ రైతుల పండుగ అని చేస్తున్నావు కదా, మరి ఆ రైతుకి ఏం సమాధానం చెప్తావు? రుణమాఫీ కాలేదని వందల మెసేజ్లు వస్తున్నాయి రోజు మాకు, వందల ఫోన్లు వస్తున్నాయి, వాళ్ళకేం సమాధానం చెప్తావు?
ఇక 50,000 కంటే ఎక్కువ ఉద్యోగాలు ఎవరు ఇయ్యలే. మరి 50,000 కంటే ఎక్కువ ఉద్యోగాలు నువ్వు అంటే వాస్తవంగా ఈ 50,000 ఉద్యోగాలు ఎవరు ఇచ్చిర్రు? దీనిలో కేవలం ఎంత 10,000 7,000 ఎంతో కేవలం గంతవరకే ఉద్యోగాలు ఇచ్చి చేతులు దుప్పుకున్నావు. మిగతా గత ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చిందో దాన్ని ఎగ్జామ్ పెట్టి నేనే ఇచ్చినా అని చెప్తున్నావు ఇప్పుడు. అంటే ఈ 2 లక్షలల్లో 50,000 ఇచ్చినావు కాబట్టి ఇంకా 1,50,000 బాగున్నావు అని చెప్తున్నావు వీళ్ళకి నిరుద్యోగులకు. అంటే ఇలా ఏమంటాడు, డిఎస్సి గ్రూప్ అభ్యర్థులవి కృత్రిమ ఆందోళనలు. మరి ఆ రోజు ఆందోళన చేసినప్పుడు అవి కృత్రిమమా? అంటే వాళ్ళను మొబిలైజ్ చేసి నువ్వు ఓట్ల కోసం తిప్పుకున్నావా? చైతన్య యాత్రలను పెట్టించి తిప్పినావు నిరుద్యోగులను? ఎందుకు అంత వాళ్ళ మీద నిర్లక్ష్యం? వాళ్ళు ఉంటేనే కదా ఈరోజు నువ్వు ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నది, నువ్వు సీఎం ఉన్నది. వాళ్ళంటే ఎందుకు నీకు అంత చిన్న చూపు? ప్రతిసారి వాళ్ళను లేకపోతే 500 ఇస్తారో 1000 ఇస్తానో అదేంటిది పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్తావు. అంత చులుకగా ఎందుకు కనబడుతున్నారు వాళ్ళు? ప్రతిసారి ఏదన్నా మాట్లాడితే కథమే, ప్రతిపక్షాల కంటగట్టుడు లేకపోతే పెయిడ్ బ్యాచ్ అనుడు. అంటే మరి నువ్వెంత పెయిడ్ బ్యాచ్? గత ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించినప్పుడు నువ్వెంత పెయిడ్ బ్యాచ్? నీకెంత ఇచ్చిర్రు? ఇక ప్రతి ఎక్కడ పోయినా కూడా, ఏ సభకు పోయినా కూడా, ఏ ఓపెనింగ్ పోయినా కూడా, గవర్నమెంట్ అఫీషియల్ మీటింగ్ పోయినా కూడా అక్కడ ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోసుడే తప్ప మరి మేము అధికార పక్షంలో ఉన్నాం, వీళ్ళకి ఇవి ఏ పోతాం, ఇవి వేస్తాం, మీకు హామీ ఇస్తున్నా, మీ ఇన్ని రోజులకి ఇది అవుతుంది అని ఎక్కడ కూడా చెప్పిన సందర్భం ఉండదు. కేవలం అది పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్టు ప్రతిపక్ష వాళ్ళు కలిసి పార్టీ మీటింగ్ పెట్టుకుంటే ఎట్లా ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తారో ఆ విధంగానే ఈరోజు అధికార పక్షంలో ఉండి నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఒక చిన్న పిల్లలు వినలేనటువంటి లాంగ్వేజ్ నువ్వు అక్కడ మాట్లాడుతున్నావు.